హాయ్, నేను మీ యోషిత Kalyani. మీకు తెలుసు, ఇప్పుడున్న Hyderabad 10 ఏళ్ల క్రితం ఉన్న Hyderabad కాదు. RRR, ORR, airport, IT parks, industrial growth, ఈ Developments మొత్తం Hyderabad సౌత్ ఇండియాలో టాప్ సిటీగా మార్చాయి. ఇప్పుడు అదే గ్రోత్ Shadnagar Chinchod వైపు వేగంగా పెరుగుతుంది. మా రియల్ రైజ్ వెంచర్ Shadnagar దగ్గర చించోడ్లో ఉంది. RRRకి 1 కిలోమీటర్, బెంగళూరు హైవేకి ఈజీ యాక్సెస్, ఎయిర్పోర్ట్ కి అతి దగ్గరలో. ఇంత స్ట్రాంగ్ కనెక్టివిటీ అంటే ల్యాండ్ వాల్యూ ఖచ్చితంగా పెరుగుతుంది. ఇప్పుడు ప్రాజెక్ట్ హైలైట్ చూసుకున్నట్టయితే, రియల్ రైజ్ ఒక well planned premium layout, grand entrance arch. ఇందులో 60, 40, 33 feet CC roads, 100% vastu, 24/7 security, drainage, water tank, food park, avenue plantation ఇవన్నీ కూడా హై స్టాండర్డ్తో ఉన్నాయి. అలాగే central park, kids play area, open theatre, sports zone, jogging track, swimming pool, senior citizen park, ఫ్యామిలీకి పర్ఫెక్ట్ ఎన్విరాన్మెంట్. మీ పిల్లలు, మీ ఫ్యామిలీ నిజంగా ఇక్కడ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకసారి సైట్ విజిట్ చేస్తే ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ అని మీకే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సైట్ విజిట్ చేసి మీకు నచ్చిన ప్లాట్ని బుక్ చేసుకోండి.
Yoshitha, it's not a brand, it's an emotion.